ఓ స్త్రీ నీ భర్తను రక్షించదో లేదో నీకేం తెలుసు? ఓ పురుషుడా నీ భార్యను రక్షించుకుందో లేదో నీకేం తెలుసు? అక్కడ కుమారులు కుమార్తెల పేరు చెప్పండి. ఓ తల్లిదండ్రులారా, మీ కుమార్తెలను కుమార్తెలను కుమారులను మీరు రక్షించుకుందరో లేదో మీకేం తెలుసు? రక్షింపబడతారంటారా? ఒక మాటలో చెప్పాలంటేనండి, ఒక వ్యక్తి రక్షింపబడటం రక్షింపబడకపోవటం మన చేతిలో ఏముండదండి, అది దేవుని చేతిలో ఉంటుంది. ఎవరు రక్షణలోకి రావాలి, ఎవరు రక్షణలోకి రారు భవిష్యత్తు ఎరిగిన దేవునికి తెలుసు. పాస్టర్ గారి పిల్లలంత మాత్రాన అందరు పరలోక రాజ్యానికి వస్తారని ఏమి ఉండదండి. రక్షణ పొందటం అనేది మన చేతుల్లో లేదు. మరి మన చేతుల్లో లేనప్పుడు ఇవన్నీ ఎందుకండి చెప్పటం అంటే, చెప్పటం మన బాధ్యత. మన పిల్లలు వచ్చే లిస్టులో ఉన్నారో రాని లిస్టులో ఉన్నారో మనకేం తెలుసు? దేవునికి తెలుసు. కానీ ఆయన భవిష్యత్తు తెలుసు కాబట్టి ఆయన ఆయన చెప్పగలడు. మనకు ఏమైనా భవిష్యత్తు తెలుసా? వాళ్ళు వస్తారో రారో ఖచ్చితంగా మనం చెప్పగలం. వస్తారని చెప్పలేం, రారని చెప్పలేం. రారని కూడా డిసైడ్ డిసైడ్ అయిపోయి చెప్పుకుని ఉంటే ఎలా? ఒకవేళ వచ్చే లిస్టులో ఉన్నారేమో. చెప్పటం మన వంతు. వారి హృదయంలో నిండా మీరు వాక్యాలు నింపేసేయండి, దేవుని మాటలతో నింపేసేయండి, నింపేసి వదిలేసేయండి. హృదయంలో ఉన్న ఆ ఆ మాటలే కార్యం చేస్తాయి, అతని దారిలోనికి తీసుకొస్తాయి, రక్షణలోనికి తీసుకొస్తాయి. దేవుని మాటలకు అంత శక్తి ఉన్నదండి. మన మన చేతిలో ఏమీ లేదు. మనం అనుకుంటే ఒక వ్యక్తి రక్షణలోకి రాడు. మనం చేయాల్సిన పని అతని రక్షణలోకి నడిపించమని కాదు, దేవుని వాక్యం చేతను హృదయాన్ని నింపేసి వదిలేసేయి. ఆ లోపల ఉన్న హృదయంలో ఉన్న వాక్యమే ఏదో ఒకరోజు క్రియ చేస్తుంది, వాడిని రక్షణలోకి నడిపించుకొస్తుంది, వాడిని ఆలోచింపజేస్తుంది, దేవుని వైపుకు లాక్కొని వచ్చేస్తుంది. దేవుని మాటలకు అంత శక్తి, అంత పవర్ ఉంది. అవి జీవమైన మాటలు. అవి ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా అవి లోపల సజీవంగానే ఉంటాయి. వ్యక్తిని ప్రేరేపిస్తూ రేపుతూ ఉంటాయి, పురిగొల్పుతూ ఉంటాయి, దేవుని వైపు లాగుతూ ఉంటాయి. హృదయం నిండా ఆ మాటలు ఉంటాయి. హృదయం నిండా ఖాళీ ఉందనుకోండి, అతన్ని రేపేదెవరు? అతను పురిగొల్పేది ఎవరు? అసలు హృదయం నిండా దేవుని వాక్యం లేకపోతే హృదయం అంతా ఖాళీగా ఉండి చెత్తతో నింపబడి, లోకాశలతో నింపబడి, లోకంలో ఉన్న చదువులతో నింపబడి, ధనాశ, నేత్రాశ, జీవపు డంబాలతో నింపబడి, లోకంలో ఉన్నంత మురికంతటితో హృదయాన్ని నింపేసుకొని దేవుని వాక్యం ఏమీ లేకపోతే అతను ఎట్లా రక్షణలోకి వస్తాడు? కాబట్టి ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన తల్లిదండ్రులారా, సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క శిక్షలో బోధలో పిల్లల్ని పెంచాలి. సింపుల్గా చివరిగా ఒక మాట చెప్తున్నాను మీకు అందరికీ. సింపుల్గా మీకు ఇష్టమైతే నేను చెప్పే ఈ సలహాని పాటించండి. మీరు ప్రతిరోజు ఏం చేస్తారంటే, మీరు పగలంతా మీ పని చేసుకుని, అది బిజినెస్ కావచ్చు, ఉద్యోగం ఏదైనా కావచ్చు, రాత్రిపూట ఏదో ఒక టైం సెట్ చేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్, మీరు గంట ఒకవేళ చేసే టైం మీకు లేకపోతే ఒక్క అర్ధ గంట ఒక పాట పాడండి. అందరూ మోకరించి రౌండ్గా సర్కిల్గా మోకరించి మధ్యలో బైబిల్ పెట్టి పుస్తకాలు, పాటల పుస్తకాలు పెట్టి ఒక చక్కని పాట ఆత్మతో సత్యంతో అందరూ మంచిగా కళ్ళు మూసుకొని లీనమైపోయి మంచి స్తుతి పాట, దేవుని స్తుతించే పాట, మంచి చక్కటి పాట పాడండి అందరూ. పాట పాడేసిన తర్వాత బైబిల్ గ్రంథాన్ని తెరిచి అందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్క బైబిల్ గ్రంథాన్ని మీ పిల్లలకి ఇచ్చేయండి, మీ చేతుల్లో కూడా ఉంచుకోండి. రోజుకి ఒక అధ్యాయం, ఒక్కటే ఒక అధ్యాయాన్ని చదవండి. మీరు చదవండి, చదివి వాటి వివ వాటి అర్థాన్ని వివరించకుండా వెళ్ళండి. లేదా ఇంకొక రకంగా మీరు అన్నీ మీరే చదవకుండా ఒక్కొక్క వచనం ఒక్కొక్కరు చదవండి. మీరు ఒక వచనం చదవండి, దానికి అర్థాన్ని ఇదిగోమ్మ దేవుడు ఇలా చెప్తున్నాడు ఇలా చెప్తున్నాడు అని చెప్పండి. నెక్స్ట్ వచనం పక్కన వాళ్ళకి వాళ్ళు ఇవ్వండి, ఇంకో వాళ్ళకి. వాళ్ళు చదివిన తర్వాత అర్థం మీరు చెప్పండి. తర్వాత మూడో వచనం వేరే వాళ్ళ చేత అర్థం మీరే చెప్పండి. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వచనం మళ్ళీ రిపీట్, మళ్ళీ అయిపోగానే మళ్ళీ ఎన్ని వచనాలు ఉన్నాయో ఆ అధ్యాయంలో అన్ని వచనాలు అందరి చేత చదివించి వాటికి మీనింగ్ మీరు చెప్పండి. మీనింగ్ అంతా అయిపోయిన తర్వాత, అధ్యాయం అయిపోయిన తర్వాత మోకరించి రోజుకొకళ్ళు ప్రార్థన చేయండి. ఈరోజు మీరైతే రేపు ఇంకొకటి, రేపు ఇంకొకటి, రేపు మళ్ళీ కంటిన్యూషన్ ప్రార్థన చేయమని చెప్పండి. ప్రార్థించండి మీ అవసరాలతో కొరకు, మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి రక్షణ కొరకు, అలాగే అనేకుల రక్షణ కొరకు. మీరు ఏ అంశాల గురించి ప్రార్థన చేస్తారో అట్లా ప్రార్థన చేయండి. ఒక్క అర్ధగంట సమయం దేవునికి ఇవ్వండి. ఇది ప్రతిరోజు కంటిన్యూస్గా చేయండి. ఇది సంవత్సరంలో ఏ ఒక్క రోజు కూడా మిస్ అవ్వటానికి వీల్లేదు. ఒక టైం పెట్టుకుని, ఇది దేవుని టైం, అది దేవుని టైం, దేవునికి ఇచ్చేయాలి మనం అనుకొని ఆ టైంలో ఎంత పనైనా పక్కన పెట్టేసి వచ్చేసేయండి, టైం అయిపోయాను. కానీ అలాగే ఇంకొక రెండో విషయం చేయండి. ఏంటంటే ఉదయమనే లేచిన తర్వాత మీ పిల్లలకి ఖచ్చితంగా ఉదయం వాళ్ళు లేవగానే మోకరించి ఒక పావు గంట అయినా సరే, ఒక్క పావు గంట లేదా ఒక్క పది నిమిషాలైనా సరే ఖచ్చితంగా ప్రార్థన చేయమని చెప్పండి. ప్రార్థన చేసిన తర్వాత ఒక అధ్యాయాన్ని వాళ్ళకి చూసి చదవమని చెప్పండి. రోజుకు ఒక అధ్యాయమే, ఎక్కువ వద్దు. ఒకవేళ ఎక్కువ అయితే మీరు విసుగొచ్చి ఒక రెండు మూడు రోజులు చేసిన తర్వాత ఎగ్గొట్టేస్తారనుకోకుండా, తక్కువ టైం ఉంటే వాళ్ళకి ఇష్టపడతారు. వాళ్ళు ఎక్కువసేపు గడపాలి అని అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే ప్రార్థన పది నిమిషాలు, ఒక అధ్యాయం ఒక ఐదు నిమిషాలు, ఒక అధ్యాయం మాత్రమే చూసి ఇట్లా చదివేయమని చెప్పండి. వాటికి అర్థాన్ని వాళ్ళు తెలిసినా వాళ్ళకి అర్థమైనా కాకపోయినా ఏదో ఒక రోజుకు వాళ్ళకి అర్థమైంది. ఒక్క పదిహేను నిమిషాల టైమే, ఒక్క పదిహేను నిమిషాల టైం ప్రతిరోజు ఉదయాన్నే లేవటం, మోకరించి ప్రార్థన చేయటం, ఒక అధ్యాయం చదవటం. ఇట్లా రోజుకు ఒక అధ్యాయం, రోజుకు అధ్యాయం, కొంతకాలానికి బైబిల్ అయిపోద్ది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ పిల్లలకు ఇదిగో ఇది అలవాటు చేయండి. ఇది ఒక క్రైస్తవ కుటుంబం లక్షణం ఇది. మీరు ఒకవేళ నన్ను అడగవచ్చు, మాకు చెప్తున్నారండి, ఇంతకు మీరు చేస్తున్నారా అని. నిజం, ఎందుకంటే అందరికీ వర్తిస్తుంది అది. నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, నేను దైవ సాక్షిగా చెప్తున్నాను. ప్రతిరోజు సాయంత్రం పూట మా కుటుంబంలో అలాగే ప్రార్థిస్తాం. మేము ఏం చెప్తున్నాం, మేమేం చేస్తున్నామో అది మీకు చెప్తున్నాను నేను. ప్రతిరోజు ఖచ్చితంగా అలాగే జరుగుద్ది. ఉదయాన్నే లేచి మా పిల్లలు ఖచ్చితంగా ప్రార్థన చేసి బైబిల్ ఒక అధ్యాయం చదివిన తర్వాతే టిఫిన్ తినటం, స్కూల్కి వెళ్ళటం జరిగిద్ది. అది చేయకపోతే టిఫిన్ లేదు, స్కూల్కి వెళ్ళేది లేదు. ఆ రోజు ఎంత లేట్ అయినా అది కంప్లీట్ చేసి వెళ్ళాల్సిందే. ఇప్పటిదాకా అట్లా జరగలేదనుకోండి, ప్రతిరోజు అది జరుగుతుంది, కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన పిల్లలకి వారు బారులుగా ఉన్నప్పుడే, మొక్కగా ఉన్నప్పుడే వారిని మనం దేవుని వైపు వంచాలి, దేవుని మార్గంలో నడిపించాలి, దేవుని శిక్షణలో బోధలో పెంచాలి. అది వారికి అలవాటు చేయాలి. పెద్దవాళ్ళైన తర్వాత వాళ్ళ గురించి అసలు మనం బాధపడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు, దూసుకుని వెళ్ళిపోతారు. దేవుడు దేవుడే వాడుకుంటాడు, దేవుడే పట్టేసుకుంటాడు వాళ్ళని. లోపల ఉన్న వాక్యం ఖాళీగా ఉండదండి, లోపల మంట పుట్టిస్తూ ఉంటుంది, మనిషిని ఆలోచింపజేస్తూ ఉంటుంది. దేవుని వాక్యానికి అంత శక్తి ఉంది, మీరు నమ్మండి. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మీ పిల్లల కోసం నేను చెప్తున్న ఈ చిన్న సలహా పాటించండి. మన కుటుంబంలో ఏ ఒక్కరు నశించిపోకూడదు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఆత్మ